హలో అండి, welcome back to our channel. ఈరోజు స్టోరీ నన్ను వదలకే రాక్షసి ఎపిసోడ్ 22. ఇక స్టోరీలోకి వెళ్తే, విక్కీ ఎప్పుడొస్తాడా, ఎప్పుడు భోజనం పెట్టాలా అని విక్కీ కోసం హాల్లో ఎదురు చూస్తూ ఉంటారు సురభి గారు. అలాగే అన్నయ్య ఎప్పుడొస్తాడా, ఎప్పుడు భోజనం చేద్దామా అని ఆకలితో ఎదురు చూస్తూ ఫోన్ నొక్కుంటూ ఉంటాడు విక్కీ తమ్ముడు అజ్జు. విక్కీ కాంపౌండ్లో కార్ పార్క్ చేసి మొహంపై చెరగని చిరునవ్వుతో లోపలికొస్తాడు. హాల్లో ఉన్న సురభి గారు కార్ సౌండ్ రాగానే తలుపు దగ్గరికి వెళ్తుంది. ఎప్పుడు మొహం కోపంగా పెట్టుకుని ఇంటికి వచ్చేవాడు ఈ రోజేంటి ఇంత సంతోషంగా వస్తున్నాడు అని అనుకుంటూ విక్కీకి ఎదురెళ్తుంది సురభి గారు. తన కోసం వాకిట్లోకి వచ్చిన తల్లిని చూసి, అమ్మా ఈ టైం దాకా ఎందుకు మేల్కున్నావు, నీ హెల్త్ పాడవుతుంది కదా అని విక్కీ అంటే, మీకు భోజనం వడ్డించాలని ఉన్నా నాన్న అంటుంది కొడుకు ప్రేమకి పొంగిపోయి. మేము వడ్డించుకొని తింటాం కదమ్మా, నువ్వెందుకు మా కోసం ఎదురు చూస్తున్నావు అని సురభి గారిని సైడ్కి హగ్ చేసుకొని ఫ్రెష్ అయ్యి వస్తామా అని లోపలికి వెళ్తాడు విక్కీ. అన్నయ్య ఏంటి ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నాడు, ఈవినింగ్ వరకు రోజులానే ఉన్నాడు కదా, ఈవినింగ్ తర్వాత ఏమైంది అని ఎంత ఆలోచించినా తెలుసుకోలేని విషయాన్ని కనిపెట్టాలని ఆలోచిస్తూ ఆకలి కూడా మర్చిపోయి ఆలోచనలో పడతాడు అజ్జు. తన రూమ్కి వెళ్తున్న విక్కీ హాల్లో సోఫాలో కూర్చొని ఫోన్ కూడా పక్కన పెట్టేసి ఆలోచిస్తున్న అజ్జు వైపు చూసి ఒక కనుబొమ్మ పైకెగరేసి, ఏంటి సార్ ఫోన్ కూడా పక్కన పెడతారా మీరు, ఏంటి వింత అంటాడు అజ్జు వైపు చూస్తూ. నీ గురించే ఆలోచిస్తున్నానన్నయ్య, నువ్వేంటి ఎప్పుడూ లేనిది ఈరోజు నవ్వుతూ వస్తున్నావు, నాకేమైనా వదిన్ని తీసుకొచ్చే ప్లాన్లో ఉన్నావా ఏంటి అని అజ్జు అంటే, నా మీదే కౌంటర్ వేస్తావా, నీకు ఈరోజు ఫోన్ కట్, నువ్వు రేపు మార్నింగ్ వరకు ఫోన్ వాడకూడదు అని నవ్వుతూ తన రూమ్లోకి వెళ్ళిపోతాడు విక్కీ. అన్నయ్య ఇది అన్యాయం అంటూ అజ్జు అరుస్తూ ఉన్నా సరే పట్టించుకోకుండా తన రూమ్లోకి వెళ్తాడు విక్కీ. కాసేపటికి ఫ్రెష్ అయ్యి వచ్చి డైనింగ్ టేబుల్ ముందు కూర్చుంటాడు. అజ్జు కూడా వచ్చి విక్కీ పక్కనే కూర్చుంటాడు ఏడుపు మొహం పెట్టి. సురభి గారు ఇద్దరికీ వడ్డిస్తూ, ఏం జరిగింది నాన్న ఈరోజు ఇంత హ్యాపీగా ఉన్నావు? నా ప్రశ్నలకి సమాధానాలు దొరికాయమ్మా, నేను తిరిగి ఇవ్వాల్సిన టైం వచ్చింది అని పిడికిలి బిగిస్తాడు. అజ్జు విక్కీ వైపు చూసి, అన్నయ్య నువ్వు దేని గురించి మాట్లాడుతున్నావో అర్థం కావట్లేదు కానీ వాడెవడో మొత్తానికి అవుట్ అంటాడు. ఏంటో నాన్న నువ్వు చెప్పేది ఒక్క మాట కూడా అర్థం కావట్లేదు, అయినా నాకెందుకు, నువ్వు సంతోషంగా ఉంటే అదే చాలు నాకు అని చెప్పి తన చేతులతో విక్కీ మొహానికి దిష్టి తీస్తుంది. ఇంతలో వివేక్ గారు అక్కడికి వస్తారు. వివేక్ గారు రాగానే హాయ్ డాడ్ అని పలకరిస్తారు విక్కీ అజ్జు. హాయ్ రా అని సమాధానం ఇచ్చి విక్కీ వెనుక నిలబడి సైగలు చేస్తున్న సురభి గారి వైపు చూస్తూ సోఫాలోకి వెళ్ళి కూర్చుంటాడు. వివేక్ గారిని విక్కీతో పెళ్లి గురించి మాట్లాడమని సురభి గారు సైగలతో చాలా కష్టపడిపోతున్నారు. కానీ ఇక్కడ వివేక్ గారికేమో తన సైగలు అర్థం కాక తలగొక్కుంటూ ఉంటాడు. సురభి గారు ఎంత సైగ చేస్తున్నా కూడా వివేక్ గారు కనుక్కోలేకపోతాడు.
హబ్బా మిమ్మల్ని అంటూ తల కొట్టుకుంటుంది సురభి. ఈలోపు విక్కీ అజ్జు ఇద్దరు తినేసి హ్యాండ్ వాష్కి వెళ్తారు. వాళ్ళు అలా వెళ్ళగానే సురభి గారు వివేక్ దగ్గరికి వచ్చి, వాడు ఈరోజు చాలా మంచి మూడ్లో ఉన్నారండి, ఇప్పుడే పెళ్లి గురించి ఒప్పించడానికి మనకి చాలా ఈజీ అవుతుంది, మీరు మాట్లాడండి వాడితో అని వివేక్ గారి చెవులో గుసగుసలాడుతుంది సురభి గారు. హ్యాండ్ వాష్ చేసుకుని వస్తున్న ఇద్దరి వైపు చూసి, ఇలా రాండి, మీ నాన్నగారు మీతో ఏదో మాట్లాడాలంట అని సోఫా దగ్గర కూర్చోబెడుతుంది సురభి. ఏం మాట్లాడాలి డాడ్ అంటూ కూర్చుంటాడు విక్కీ వివేక్ గారి ముందు. విక్కీ, ఒక సంబంధం వచ్చింది నాన్న, అమ్మాయి చాలా లక్షణంగా ఉంది, నీకు మంచి జోడీ అవుతుంది, మాకు నచ్చింది, నువ్వు కూడా చూసి ఓకే చెప్తే పెళ్లి చూపులకి రమ్మని చెప్తాము అని ఆ అమ్మాయి ఫోటో అక్కడున్న టేబుల్ మీద పెట్టి విక్కీ సమాధానం కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు వివేక్ గారు. విక్కీ ఆ ఫోటో వెనక్కి తిప్పి పెట్టి, నేను ఒక అమ్మాయిని ప్రేమించాను, ఆ అమ్మాయిని పెళ్లి చేసుకోవాలి అని అనుకుంటున్నాను అని చెప్పి అందరికీ షాక్ ఇస్తాడు. కొన్ని మంత్స్ నుంచి అన్నయ్య ఆఫీసు ఇల్లు తప్ప ఏ అమ్మాయి వైపు చూసిందే లేదు, అలాంటిది love ఎక్కడి నుంచి వచ్చిందబ్బా, ఎప్పుడు చూశాడు, ఎప్పుడు ప్రేమించాడు అని షాక్లో ఏవేవో ఆలోచనలో ఉంటాడు అజ్జు. అప్పటి వరకు వివేక్ గారిని మాట్లాడమని చెప్పిన సురభి గారు విక్కీ ప్రేమించాను అనగానే చాలా భయపడిపోతుంది. సురభి గారు భయపడడం చూసిన వివేక్ గారు సురభి గారు చెయ్యి మీద తన చెయ్యి వేసి ప్రెస్ చేసి ధైర్యం చెప్పి తను విక్కీతో మాట్లాడడానికి విక్కీ వైపు తిరుగుతాడు. ఎవరు విక్కీ ఆ అమ్మాయి అని వివేక్ గారు అడిగితే విక్కీ వేద గురించి అన్ని వివరాలు చెప్తాడు. అలా విక్కీ చెప్పగానే సురభి గారు వద్దు అని గట్టిగా అరుస్తుంది. విక్కీ ఏదో చెప్పబోతుంటే, వద్దు విక్కీ, ఆ అమ్మాయి అయితే అసలు వద్దు, ఒకసారి ప్రేమ పేరుతో నిన్ను మోసం చేసిన అమ్మాయి, నిన్ను కాదని ఇంకో డబ్బున్న అబ్బాయిని వల్లో వేసుకుని పెళ్లి చేసుకున్న అమ్మాయి, అలాంటిది ఆ పెళ్ళైన అమ్మాయిని మళ్ళీ నువ్వు పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావేంటి అంటూ ఏవేవో అంటూ కోపంగా అరుస్తూ ఉంటుంది సురభి గారు. అది కాదమ్మా, నేను చెప్పేది విను అని విక్కీ అంటే, విక్కీ నువ్వేం చెప్పినా నేను విననింకా అంటూ కోపంగా అక్కడి నుండి తన రూమ్లోకి వెళ్ళిపోతుంది సురభి గారు. అమ్మా అమ్మా అంటూ విక్కీ ఎంతగా పిలుస్తున్నా కూడా పట్టించుకోకుండా వెళ్ళిపోతుంది. ఇంతగా పిలుస్తున్నా కూడా పట్టించుకోకుండా వెళ్తున్న సురభి గారి వైపు చూస్తూ ఒక నిష్ఠూర్పు విడిచి బాధగా వివేక్ గారి వైపు చూస్తాడు విక్కీ. బాధపడుతున్న విక్కీ భుజం తట్టి, నీకు మీ అమ్మ కోపం మొండితనం తెలిసిందేగా, అయినా నీకు ఆ కోపం మొండితనం ఎక్కడి నుంచి వచ్చాయనుకుంటున్నావు అని నవ్వుకుంటూ ఉంటాడు. అసలు ఏం జరిగిందో మాకు చెప్పు, తర్వాత మీ అమ్మ నొప్పిద్దాం. అసలు జరిగిన గతం ఏమీ వినకుండా తను ఒప్పేసుకున్నట్టు చెప్తున్న తన తండ్రిని చూసి తను నవ్వుకుంటూ ఉంటాడు విక్కీ. అన్నయ్య వేద లవర్సా అంటూ అప్పటి వరకు షాక్లో ఉన్న అజ్జు అప్పుడే షాక్ నుండి బయటకు వచ్చి, అన్నయ్య నువ్వు వేద, సారీ సారీ నువ్వు వేద వదిన ప్రేమించుకున్నారా అంటూ ఆనందంతో పెద్దగా అరుస్తూ లేస్తాడు అజ్జు.
కేవలం తను ప్రేమించాను అని చెప్పగానే ఎవరు ఏంటి అని ప్రశ్నించకుండా ఒప్పుకున్న తండ్రిని తమ్ముణ్ణి చూసి మనస్ఫూర్తిగా నవ్వుకొని కాలేజ్లో జరిగిన మొదలు ఈ రోజు జరిగినవన్నీ ఇద్దరికి చెప్తాడు విక్కీ. విషయం సగం తెలుసుకుని మోసం చేసింది అని ఏదేదో అనుకుంటుంది మీ అమ్మ. మీ అమ్మ గురించి టెన్షన్ పడకు, విషయం మొత్తం చెప్తే వింటుంది, ఒకసారి వెళ్ళి మాట్లాడి చూడు అంటాడు వివేక్ గారు. ఇప్పుడు వద్దు డాడీ, ఇప్పుడు అమ్మ మూడ్ చాలా కోపంగా ఉంది, ఇప్పుడు ఎంత చెప్పినా కూడా అర్థం చేసుకోలేదు, రేపు మాట్లాడతాను అని సోఫా నుండి లేచి తన రూమ్కి వెళ్ళిపోతాడు విక్కీ. రేపు వదిన రాగానే గట్టిగా అడగాలి, ఎందుకు ఇన్ని రోజులు నాకు చెప్పలేదు అని ఒక రకమైన ఆనందంతో తన రూమ్కి వెళ్తాడు అజ్జు. వివేక్ గారు కూడా తన రూమ్కి వెళ్ళిపోతాడు. విక్కీతో మాట్లాడిన తర్వాత తన రూమ్లోకి వెళ్తాడు వివేక్ గారు. రూమ్లోకి వచ్చిన వివేక్ గారిని చూసి, మీరు నన్ను ఒప్పించాలని ప్రయత్నించకండి, నేను ఈ పెళ్లికి ఒప్పుకోను అంటుంది సురభి. నేను నీతో నేరుగా వస్తే పని జరగదులే గాని రివర్స్లో నుండి వస్తేనే నువ్వు నా మాట వింటావు అని మనసులో అనుకొని, నిన్ను పెళ్లికి ఒప్పించేది నేను కాదు, రేపు ఉదయం విక్కీ వచ్చి నీతో మాట్లాడతాడంట. ఈ పెళ్లి జరిగితే ఈరోజు ఎంత హ్యాపీగా ఉన్నాడో రోజు అలాగే ఉంటాడు. ఈ పెళ్లి జరగలేదనుకో నిన్నటి వరకు ఎలా ఉన్నాడో ఇక నుండి కూడా అలానే ఉంటాడు. నువ్వు ఏ నిర్ణయం తీసుకున్నా పూర్తిగా ఆలోచించి నిర్ణయం తీసుకో, పూర్తిగా తెలుసుకొని నిర్ణయం తీసుకో. జరిగిన విషయంలో నీకు పావు భాగం కూడా తెలియదు, కంటికి కనిపించేవన్నీ నిజాలు కాదు సురభి. నువ్వు వాడు మాట్లాడుతుండగానే లేచి వెళ్ళిపోయావు, వాడు చాలా బాధపడ్డాడు, వాడి సంతోషం నీ చేతుల్లోనే ఉంది, ఒకసారి ఆలోచించు, ఇక నీ ఇష్టం అని కళ్ళు మూసుకొని పడుకుంటాడు వివేక్ గారు. వివేక్ గారు చెప్పిన దాని గురించి ఆలోచిస్తూ ఒక నిర్ణయానికి వచ్చి అప్పుడు నిద్రపోతారు సురభి గారు. విక్కీ ఉదయం ఎప్పట్లానే నిద్రలేచి జిమ్ చేసి రెడీ అయ్యి టిఫిన్ చేయడానికి హాల్లోకి వస్తాడు. విక్కీ హాల్లోకి వచ్చేసరికి అజ్జు చేతికి నోటికి గ్యాప్ ఇవ్వకుండా కనపడిందంతా పొట్లోకే అన్నట్టు టిఫిన్ చేస్తూ ఉంటాడు. మెట్ల మీద నుండి విక్కీ రావడం చూసి విక్కీకి ఎదురెళ్ళి విక్కీ చేతులు పట్టుకుని, రాత్రి నువ్వు ఎంత చెప్తున్నా కూడా వినకుండా వెళ్ళిపోయినందుకు నన్ను క్షమించు నాన్న అంటూ చాలా బాధపడుతుంది సురభి గారు. అలా ఏం లేదమ్మా, నీ భయం నేను అర్థం చేసుకోగలను, నువ్వు ఏం చేసినా నా గురించే కదా ఆలోచిస్తావు, నువ్వు ఇలా బాధపడకు అని టాపిక్ డైవర్ట్ చేయాలని, చాలా ఆకలేస్తుందమ్మా టిఫిన్ పెట్టు అని డైనింగ్ టేబుల్ ముందు కూర్చుంటాడు విక్కీ. ఇప్పుడు నువ్వు టిఫిన్ చేశాక నువ్వు ఏది చెప్పాలనుకుంటున్నావో చెప్పు, నేను మొత్తం విన్నాక దాన్ని బట్టి నేను ఒక నిర్ణయం తీసుకుంటాను, సరేనా అంటుంది సురభి. సరే అమ్మా, నువ్వు నేను చెప్పేది వింటే నువ్వు తప్పకుండా ఒప్పుకుంటావు, నాకు నమ్మకం ఉంది అని సురభి గారికి సమాధానం చెప్పి అజ్జు వైపు చూసి, రే కొంపలేమీ అంటుకోవట్లేదులే గాని నీ ఫుడ్ ఎవరు ఎత్తుకెళ్లరు, నువ్వు నిదానంగా తిను అంటూ అజ్జుకి చెప్పి తను టిఫిన్ చేయడం మొదలు పెడతాడు విక్కీ. మాట్లాడితే ఎక్కడ టైం వేస్ట్ అవుతుందో అని తను త్వరగా టిఫిన్ చేసి ఆఫీస్కి త్వరగా వెళ్ళాలన్నయ్యా, నేను వేదాతో మాట్లాడాలి, వేదా నాకెందుకు మీరు లవర్స్ అని చెప్పలేదు అసలు, అలాగే మీ love స్టోరీ కూడా చెప్పలేదు, వీటన్నిటికీ నేను గొడవ పడాలి తనతో, నాకు టైం లేదన్నయ్య, నేను పోతున్నా బాయ్ అంటూ నవ్వుతూ సమాధానం చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోతాడు అజ్జు.
టిఫిన్ చేయడం పూర్తయ్యాక విక్కీ సోఫాలో కూర్చుంటాడు. సురభి గారు కూడా టిఫిన్ చేసి రాగానే కాలేజ్లో జరిగింది మొదలు విక్కీ వేద love చేసుకోవడం, దానివల్ల రిషి అసూయతో రగిలిపోయి వేదాకి కూడా తెలియకుండా వేద వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడి వేదాతో పెళ్లి సంబంధం సెట్ చేసుకోవడం, అలా అలా జరిగినవన్నీ వాళ్ళ అమ్మకి చెప్తాడు విక్కీ. నాకైతే మీ మీద నమ్మకం ఉంది నాన్న, నువ్వేది చేసినా ఆలోచించే చేస్తావు. రేపు ఆ అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్ళి మాట్లాడదాము, ఆ అమ్మాయి వాళ్ళకి చెప్పు అని సురభి గారు చెప్పగానే విక్కీ మొహమంతా వెలుగుతో నిండిపోతుంది. విక్కీ మొహంలో సంతోషం చూసిన సురభి గారు నువ్వు ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి నాన్న అని చెప్తుంది. పెళ్లికి ఒప్పుకుందన్న సంతోషంలో సురభి గారిని హక్ చేసుకొని thank you మా, thank you so much అని చెప్పి సరే మా ఆఫీస్కి వెళ్ళొస్తాను బాయ్ అని చెప్పి ఆఫీస్కి వెళ్తాడు విక్కీ. పెళ్లి గురించి మాట్లాడడానికి బయలుదేరుతారు వివేక్ గారి ఫ్యామిలీ. ఇంటి ముందు కారాపి లోపలికి వస్తున్న వివేక్ గారి ఫ్యామిలీని నమస్కారం అంటూ లోపలికి ఆహ్వానిస్తారు సురేష్ గారు, రాజీ గారు. లోపలికి వచ్చిన వారిని కూర్చోండి అని సోఫా చూపించి టీ అండ్ స్నాక్స్ ఇస్తుంది రాజీ గారు. కాసేపు కూసల ప్రశ్నలు, సరదా మాటలు అయిపోయాక వివేక్ గారు మాట్లాడుతూ, పిల్లలిద్దరూ ఇష్టపడ్డాక మనం చేసేదేముంది, మాకైతే ఎటువంటి అభ్యంతరం లేదు, మీరేదైనా చెప్పాలనుకుంటే చెప్పండి అని అంటాడు. మాకు కూడా చెప్పడానికి ఏమీ లేదండి, మాకు కూడా ఈ పెళ్లి చేయడానికి అభ్యంతరం ఏమీ లేదు అని సమాధానం చెప్తాడు సురేష్ గారు. అయితే మరి ఇంకా లేట్ ఎందుకు, పంతులు గారిని పిలిపిద్దాము అని సురేష్ గారు అంటే అలాగే అని పంతులకి కాల్ చేస్తాడు సురేష్ గారు. పంతులు వచ్చాక వాళ్ళిద్దరి జాతకాలు చూసి ఒక నెలలో మంచి ముహూర్తం ఉంది అని చెప్పడంతో ఆ ముహూర్తానికి పెళ్లి ఖాయం చేస్తారు. షాపింగ్ అని పెళ్లి పనులని అలా రోజులు వేగంగా గడిచిపోయి పెళ్లి రోజు రానే వస్తుంది. ప్రేమించిన అబ్బాయిని పెళ్లి చేసుకోబోయేసరికి మొహం నిండా కలతో వెలిగిపోతుంది వేదాకి. ఇక మేకప్ వేసుకుంటే ఇంకెలా ఉంటుందో అని రెడీ చేసేవాళ్ళు గుసగుసలాడుకుంటూ నవ్వుకుంటూ రెడీ చేస్తారు వేదాని. పెళ్లి కూతుర్ని పిలుచుకురమ్మంటున్నారు అని చెప్పడంతోనే వేదాన్ని తీసుకెళ్లి పీటల మీద కూర్చోబెడతారు. అందరి ఆశీర్వాదాలతో వేదా మెడలో సంతోషంగా తాళి కడతాడు విక్కీ. పెళ్లి తంతంతా అయ్యాక విక్కీకి వేదాకి బట్టలిచ్చి మార్చుకురమ్మని చెప్పడంతో విక్కీ తన రూమ్లోకి వెళ్తాడు. వేద సహాయం కోసం తన తల్లి కోసం అటు ఇటు చూస్తుంది. ఎంత వెతికినా కూడా తల్లి కనిపించకపోవడంతో సరేలే బిజీగా ఉంటుంది అని అనుకొని తనే వెళ్ళి బట్టలు మార్చుకోవడానికి రూమ్కి వెళ్తుంది. రూమ్లోకి వెళ్ళిన వేదాకి చాలాసార్లు ఎవరో ఫోన్ చేస్తూ ఉంటారు. కానీ తను రెడీ అవ్వడంలో బిజీగా ఉంటుంది, అందుకే కాల్ లిఫ్ట్ చేయదు. కాసేపు తర్వాత మెసేజ్ వచ్చిన సౌండ్ విని ఏంటి ఫోన్ కాల్ ఎవరు చేస్తున్నారు అని వచ్చిన వీడియో చూసి షాక్ అయి భయంతో చెమటలు పడతాయి. అసలు ఆ మెసేజ్లో ఏముందంటే వేద వాళ్ళ అమ్మా నాన్ని కుర్చీకి కట్టేసి వాళ్ళ తలలకి గన్ పెట్టి వీడియో ఉంటుంది. వెంటనే ఆ మెసేజ్ వచ్చిన నెంబర్కి కాల్ చేస్తుంది. అవతలి వాళ్ళు కాల్ లిఫ్ట్ చేయడంతో వెంటనే హలో ఎవరు, ఆ వీడియోలో ఏంటి అసలు ఏం చేస్తున్నారు మీరు అని వణుకుతూ మాట్లాడుతుంది. ఏంటో ఎవరో నీకన్నీ తర్వాత తెలుస్తుందిలే, కానీ ముందు నేను చెప్పింది చెయ్యి, లేదా మీ అమ్మా నాన్న ఇప్పటికిప్పుడే చచ్చిపోతారు అని బేస్ వాయిస్తో అవతల నుండి ఎవరో మాట్లాడుతారు.
చెప్పండి, మీరేం చెప్పినా చేస్తాను అని భయపడుతూ మాట్లాడుతుంది వేద. నేను చెప్పేది నువ్వు చేయకుంటే మీ అమ్మా నాన్న శవాలు చూస్తావు అని గన్ గాల్లోకి కాలుస్తాడు. ఆ సౌండ్కి వెంటనే భయపడి చెమటలు కక్కుతూ మీ కాళ్ళు పట్టుకుంటాను, మా అమ్మ నాన్న ఏమీ చెయ్యకండి, మీరేం చెప్పినా చేస్తా, అదేంటో చెప్పండి అని ఏడుస్తూ మాట్లాడుతుంది వేద. నీకు పాస్పోర్ట్, వీసా అన్నీ రెడీగా ఉన్నాయి, నువ్వు వెంటనే అందరినీ వదిలేసి ఫారిన్కి వెళ్ళాలి, వెళ్తావా అని బేస్ వాయిస్తో కమాండింగ్గా చెప్తాడు అవతలి వాళ్ళు. ఒక్క క్షణం విక్కీ కట్టిన తాళి పట్టుకొని దాన్ని ముద్దు పెట్టుకొని మీరు నన్ను అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను విక్కీ గారు, నన్ను క్షమించండి అని మనసులో అనుకొని సరే వెళ్తాను అంటుంది కోపంగా ఎర్రటి కళ్ళతో. ఇప్పటికిప్పుడే బయలుదేరు, ఇక్కడ జరిగింది అక్కడ ఎవరికైనా తెలిసిందో నువ్వు బ్రతికే ఉంటావు, మీ అమ్మా నాన్న విక్కీ అందరూ చచ్చిపోతారు అని చెప్పి నీ మంచం కింద ఒక బాక్స్ ఉంటుంది, అందులో పాస్పోర్ట్, వీసా, ఫ్లైట్ టికెట్ ఇంకా కొన్ని డాక్యుమెంట్స్ ఉంటాయి, అవన్నీ తీసుకుని వెంటనే బయలుదేరు అంటాడు. చెప్పను, ఎవరికీ చెప్పను, మీరు ఏది చెప్తే అది చేస్తాను అని భయపడుతూ చెప్తుంది వేద. నువ్వు తెలివి వాడకు, నిన్ను నా మనుషులు Follow అవుతూనే ఉంటారు, సరే ఏమైనా తేడా వచ్చిందో ఇంకోసారి చెప్పను, చేసి చూపించేస్తాను అని కాల్ కట్ చేస్తాడు. వెంటనే ఒక మామూలు డ్రెస్ వేసుకొని తలకి ముసుగు వేసుకొని ఎవరికీ తెలియకుండా కళ్యాణ మండపం నుండి బయటకు వచ్చి ఫ్లైట్ ఎక్కుతుంది ఏడుస్తూ. ఇప్పుడు ప్రజెంట్లోకి వస్తే గతమంతా చెప్పి ఏడుస్తూ విక్కీ వైపు చూస్తుంది వేద. విక్కీ కళ్ళు నిప్పు కణికల్లాగా ఎర్రగా మండిపోతూ ఉంటాయి. విక్కీ కోపానికి ముక్కుపూటలు అదురుతూ ఉంటాయి. గట్టిగా పిడికిలి బిగించి ఎదురుగా ఉన్న టీపాయిని కొట్టగానే గాజుతో చేసిన టీపాయ్ అవ్వడంతో ముక్కలు ముక్కలుగా అవుతుంది. టీపాయ్ పగిలిపోగానే వేద భయపడి వెనక్కి జరుగుతుంది. వేద వెనక్కి జరగగానే తను ఏం చేశాడో వెంటనే అర్థమయ్యి వేద దగ్గరికి వెళ్ళి గాజు ముక్కలు తనకి గుచ్చుకోకుండా జాగ్రత్తగా వేదాని ఎత్తుకొని రూమ్లోకి బెడ్ మీద పడుకోబెట్టి ఒక పనమ్మాయిని పిలిచి అదంతా క్లీన్ చేపిస్తాడు. వేదాని రెస్ట్ తీసుకోమని చెప్పి విక్కీ హాల్లోకి వచ్చి కూర్చుంటాడు. వేదాని బెడ్ మీద పడుకోబెట్టి బయటికి వెళ్తూ ఉండగా విక్కీ విక్కీ అని పిలుస్తుంది వేద. వేద పిలవడంతో పరిగెత్తుకుంటూ వచ్చిన విక్కీకి వేద ఎక్కడికో వెళ్ళడానికి రెడీ అవ్వడం చూసి షాక్ అయ్యి ఎక్కడికి అని అడుగుతాడు కంగారుగా. మనం బయటికి వెళ్ళాలి, నీకు అర్జెంటుగా ఒకరిని చూపించాలి అని విక్కీ చేయి పట్టుకుని బయట కారు దగ్గరికి తీసుకెళ్తుంది వేద. ఇప్పుడు నీకు ఆరోగ్యం బాగాలేదు కదా, ఫీవర్ తగ్గిన తర్వాత వెళ్దాం అని వేదాన్ని ఆపడానికి చాలా ట్రై చేస్తాడు విక్కీ. లేదు విక్కీ, చాలా అర్జెంట్, ఇప్పుడే చూపించాలి నీకు అని కార్ డ్రైవింగ్ సీట్లో కూర్చోబోతుంది వేద. నువ్వు ఇక్కడ కూర్చొని అడ్రస్ చెప్తూ ఉండు, నేను డ్రైవ్ చేస్తా అని చెప్పి డ్రైవింగ్ సీట్లో కూర్చుంటాడు విక్కీ. విక్కీ కార్ స్టార్ట్ చేస్తూ ఉండగా విక్కీ ఆగు, అజ్జుని కూడా మనతో పాటు తీసుకెళ్దాం అని వేద చెప్పగానే వేద వైపు ఆశ్చర్యంగా చూస్తూ అజ్జుకి కాల్ చేసి రమ్మంటాడు విక్కీ.
అనుతో మాట్లాడుతూ పార్కులో కూర్చొని ఉన్న అజ్జు విక్కీ కాల్ చేసి రమ్మని చెప్పడంతో విక్కీతో కాల్ మాట్లాడి అయ్యాక లేచి నిలబడి అను అన్నయ్య ఎందుకో అర్జెంటుగా రమ్మంటున్నాడు, పద వెళ్దామంటూ అనుతో పాటుగా ఫ్లాట్ దగ్గరికి వెళ్తాడు అజ్జు. ఇద్దరు ఫ్లాట్ దగ్గరికి వచ్చాక అను నువ్వు లోపలికి వెళ్ళు, నేను అన్నయ్య వాళ్ళతో కలిసి వెళ్తాను అంటూ అనుకి చెప్పి కారులో ఎక్కుతాడు అజ్జు. అజ్జు రాగానే కార్ వేద చెప్పిన అడ్రస్కి పోనిస్తాడు విక్కీ. అదొక పెద్ద హాస్పిటల్. హాస్పిటల్లో వేద విక్కీని అజ్జుని ఒక పేషెంట్ దగ్గరికి తీసుకెళ్తుంది. అక్కడ ఒక ముసలావిడ ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఉంటుంది. ఆవిడని చూసిన విక్కీ ఎవరి బామ్మ అని అడుగుతాడు వేదాని. తన పేరు కాంతమ్మ. మీకింతవరకు తెలియని ఒక నిజం, మీకొక చెల్లుంది. వాట్ అంటూ ఇద్దరు వేదా వైపు షాక్గా చూస్తారు. మీ చెల్లెలు ఒక ఇంట్లో పనమ్మాయిగా పనిచేస్తుంది. అదే ఇంట్లోని ఈ బామ్మ కూడా పనిచేస్తుంది. వేద చెల్లెలు అనగానే విక్కీ అజ్జు ఒకరి మొహం ఒకరు చూసుకొని మాకు చెల్లెలు ఎవరూ లేరు వేదా అని విక్కీ అంటే, మాకు చెల్లెలా ఎవరూ లేరు కదా వదిన అని అజ్జు కూడా అంటాడు. వేద వాళ్ళ వైపు చూస్తూ ఉంది, మీకు చెల్లెలుంది, మీకు తెలియదు, మీరు చిన్నగా ఉన్నప్పుడే మీ చెల్లెల్ని ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు అని చెప్తుంది. ఆమె అజ్జు ఇద్దరు కమల పిల్లలు, మీకు తెలియదా అని వాళ్ళ వైపు చూస్తుంది వేద. వేద చెప్పేది ఏది వీళ్ళిద్దరికీ అర్థం కాదు. వదినా నువ్వేం మాట్లాడుతున్నావు, నువ్వేదో పొరపాటు పడుతున్నట్టున్నావు, నువ్వు ఎవరి జీవితంలో జరిగింది మాకు జరిగింది అనుకుంటున్నావు అని అజ్జు వేద దగ్గరికి వెళ్ళి ఏదో చెప్తూ ఉంటాడు. లేదజ్జు, మీ ఇద్దరికి చెల్లి ఉంది, నేను చెప్పేది నిజం, మీకు తెలియదేమో కానీ మీకు చెల్లి ఉంది, మిమ్మల్ని ఎలా నమ్మించాలో నాకు అర్థం కావట్లేదు అని అక్కడే ఉన్న చైర్లో కూర్చొని తలపైన రెండు చేతులు పెట్టుకొని చెప్తుంది. హా బామ్మ అని లేచి బామ్మ దగ్గరికి వెళ్ళి, బామ్మ మీరైనా చెప్పండి వీళ్ళకి చెల్లుందని, ఆమె ప్రమాదంలో ఉందని అని ఏడుస్తూ చెప్తుంది వేద. వేద ఏడవడంతో విక్కీ ఆలోచనలో నుండి తేరుకొని వేద దగ్గరికి వెళ్ళి వేద భుజం పట్టుకొని తన వైపు తిప్పుకొని, వేద ఏడవకు, మాకు చెల్లి లేదు, నువ్వు పొరపాటు పడుతున్నావు, కాసేపు ప్రశాంతంగా కూర్చో అని అక్కడే ఉన్న చైర్లో కూర్చోపెడతాడు వేదాని విక్కీ. విక్కీ చెప్పినట్లే వేద కూర్చున్నా వేద వాళ్ళని ఎలా నమ్మించాలి అని ఆలోచిస్తూ కాసేపు తర్వాత ఏదో ఆలోచన వచ్చినట్టు లేచి తన ఫోన్ తీసుకొని అందులో ఉన్న ఒక వీడియో విక్కీకిస్తూ అజ్జుని విక్కీ ఎదురుగా నిలబెట్టి, విక్కీ గారు ఈ వీడియో చూస్తూ అజ్జు ఫేస్ని కూడా చూడండి అంటుంది వేద. ఆ వీడియో చూస్తున్నంతసేపు విక్కీ అజ్జు ఫేస్ని ఎన్నిసార్లు చూసుంటాడో విక్కీకే తెలియదు, ఎందుకంటే ఆ అమ్మాయి అచ్చం అజ్జులానే ఉంటుంది కాబట్టి. విక్కీ ఆ వీడియో మొత్తం చూసినా కూడా మళ్ళీ మళ్ళీ ఆ వీడియో చూస్తూ ఉంటాడు. విక్కీకి అర్థం కాదు తను ఆ విషయాన్ని ఎలా తీసుకోవాలి అనేది. విక్కీ వీడియో చూడడం అయిపోయింది అని అర్థమైన అజ్జు విక్కీ పక్కకి వచ్చి ఆ వీడియో తను కూడా చూసి షాక్ అయ్యి విక్కీ వైపు చూస్తాడు. అన్నయ్య మనకి చెల్లి లేదు కదా అన్నయ్య, కానీ ఈ అమ్మాయి ఏంటి అచ్చం నాలానే ఉంది అని వేదా వైపు చూసి, వదినా నువ్వేం జోక్ చేయట్లేదు కదా, నా ఫోటో ఏమన్నా ఎడిట్ చేశావా అని అడుగుతాడు అజ్జు తింగర్ ఫెలో.
అయ్యో ప్లీజ్ మీరు నేను చెప్పేది నమ్మండి అంటూ బాధగా చూస్తుంది వేద. విక్కీ అజ్జు వైపు చూసి అజ్జు నువ్వాగు అని వేద దగ్గరికి వెళ్ళి వేద చేపట్టుకుని పైకి లేపి ముగ్గురు కలిసి హాస్పిటల్ బయటకు వచ్చి అక్కడ ఒక కాఫీ షాప్ ఉంటే అక్కడికి తీసుకెళ్ళి ముగ్గురికి కాఫీ ఆర్డర్ చేస్తాడు విక్కీ. కాఫీ రాగానే కాఫీ ఒకసారి సిప్ చేసి, ఇప్పుడు చెప్పు వేద, నువ్వు చెప్పేది మేము నమ్ముతామో లేదో అనేది తర్వాత, నీకు ఈ విషయం ఎలా తెలిసింది అది చెప్పు మాకు అని విక్కీ వేద వైపు చూస్తూ అంటాడు. వేద చెప్పడం మొదలు పెట్టకముందే, వదినా నువ్వు ఆగు, ఇప్పుడే చెప్పకు, నేను వచ్చాకే చెప్పు అని కాఫీ పక్కన పెట్టేసి లేచి కౌంటర్ దగ్గరికి వెళ్ళి 2 ఐస్ క్రీమ్స్ తీసుకొస్తాడు. తిండి ఫెలో. ఆ తెచ్చిన ఐస్ క్రీమ్స్ ఒకటి తనకి ఇంకొకటి వేదాకి ఇస్తాడు. హా ఇప్పుడు చెప్పు వదినా అంటాడు. ఐస్ క్రీమ్ కోసం తనని ఆపినందుకు వేద అజ్జు వైపు సీరియస్గా చూస్తుంది. హా వెంటనే బాగా సంబరపడిపోయి ఐస్ క్రీమ్ చేతిలోకి తీసుకుంటుండగానే విక్కీ అజ్జు వైపు సీరియస్గా చూస్తూ, వేదాకి ఫీవర్ వచ్చింది, ఐస్ క్రీమ్ తినకూడదని తెలీదా నీకు అని వేద దగ్గరున్న ఐస్ క్రీమ్ తీసుకుని పక్కన పెట్టేస్తాడు. సారీ అన్నయ్య మర్చిపోయాను, ఐస్ క్రీమ్ కూడా నేనే తినేస్తానులే ఇటు ఇవ్వు అని ఆ 2 ఐస్ క్రీమ్స్ తన ముందు పెట్టుకుంటాడు. అజ్జు ఐస్ క్రీమ్స్ తన ముందు పెట్టుకోగానే వేద ఐస్ క్రీమ్ వైపు కొరకొర చూస్తూ నోట్లోనే తిట్టుకుంటూ అజ్జుకి వేలు చూపిస్తుంది. ఇదంతా చూస్తున్న విక్కీ షబ్బా తల కొట్టుకుంటూ, మీరిద్దరు తర్వాత కొట్టుకుందూరులే గాని ముందు నాకు విషయం చెప్పు వేద అంటాడు వేద వైపు చూస్తూ. వేద విక్కీ వైపు చూస్తూ, ప్లీజ్ విక్కీ గారు ప్లీజ్, ఇది ఒక్కసారి తింటాను ప్లీజ్ ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తుంది. వేద అలా రిక్వెస్ట్ చేయడంతో విక్కీ ఒప్పుకొని సరే తిను కానీ ఇదొక్కటే అనడంతో హా సరే అని వెంటనే అజ్జు దగ్గరున్న తన ఐస్ క్రీమ్ తీసుకుని అజ్జు వైపు చూస్తూ ఏ హే అంటూ వెక్కిరిస్తూ ఐస్ క్రీమ్ తింటుంది. ఒక ఐస్ క్రీమ్ తినడానికి మూతి నిండా పూసుకున్న వేద వైపు చూస్తూ ఫేస్ క్లీన్ చేసుకో అని చెప్తాడు వేద వైపు చూస్తున్న విక్కీ. వేద క్లీన్ చేసుకోవడానికి అటు వెళ్ళగానే విక్కీ ఎవరికో కాల్ చేసి ఆ బామ్మ హాస్పిటల్ బెడ్ నెంబర్ చెప్పి, ఆ బామ్మ డీటెయిల్స్ అన్నీ నాకు కావాలి, ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా నాకు కావాలి అని ఆర్డర్ ఇచ్చి కాల్ కట్ చేస్తాడు. ఎందుకన్నయ్య ఆ బామ్మ డీటెయిల్స్ కనుక్కోవాలని చూస్తున్నావు, వదిన ఏదో భ్రమపడి ఉంటుంది, లేకుంటే మనకి చెల్లెక్కడుందన్నయ్య అంటాడు అజ్జు విక్కీ వైపు చూస్తూ. అదే నాకు అర్థం కావట్లేదు అజ్జు, కానీ వేద సరిగ్గా తెలుసుకోకుండా అంత గట్టిగా చెప్పదు కదా, చూద్దాం ఏం చెప్తుందో అని వేద కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు విక్కీ. వేద ఫేస్ క్లీన్ చేసుకొచ్చిన తర్వాత విక్కీ వైపు చూస్తూ చెప్పడం మొదలు పెడుతుంది. వేద విక్కీకి చెప్తుంది, నేను మీకు చెప్తాను ఓకేనా. తాళి కట్టిన వెంటనే విక్కీని వదిలి ఫారిన్కి వస్తుంది. అమెరికాలో దిగిన వెంటనే ముసుగు వేసుకున్న ఒక వ్యక్తి వచ్చి వేదాని కలిసి చేతికి ఒక బాక్స్ ఇస్తాడు. మీరెవరు అని అడుగుతుంది వేద ఆ బాక్స్ తెచ్చిన అతన్ని. అతను ఏమీ సమాధానం ఇవ్వకుండా కేవలం ఆ బాక్స్ ఇచ్చి వెళ్ళిపోతాడు. అతను బాక్స్ ఇచ్చి వెళ్ళగానే వేద ఆ బాక్స్ తీసుకొని వెళ్ళి ఒక బెంచ్ మీద కూర్చొని ఆ బాక్స్ ఓపెన్ చేస్తుంది. ఆ బాక్స్ ఓపెన్ చేస్తే అందులో ఒక సెల్ ఫోన్, కొంత అమౌంట్, అలాగే ఒక పేపర్ కూడా ఉంటుంది. ఆ బాక్స్ పక్కన పెట్టి ఆ లెటర్ చేతిలోకి తీసుకుంటుంది. నువ్వు ఇక్కడ ఉన్నట్టు మీ వాళ్ళకి ఎవరికీ తెలియకూడదు, తెలిస్తే నేనేం చేస్తానో నీకు తెలుసు.
నీకు ఆ ఫోన్లో ఒక నెంబర్ సేవ్లో ఉంటుంది. నీకు ఏం డబ్బు అవసరం ఉన్నా ఇంకేమైనా అవసరం ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయి. అలాగే కింద ఉన్న అడ్రస్ నీ ఇల్లు, నువ్వు ఆ ఇంటికి వెళ్ళు, నీకోసం అక్కడ అన్నీ అరేంజ్ చేసి ఉన్నాయి. పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకుండా బుద్ధిగా ఉండు అని ఆ లెటర్లో ఉంటుంది. వేద వెంటనే ఆ నెంబర్కి కాల్ చేస్తే అవతలి వాళ్ళు కాల్ లిఫ్ట్ చేస్తారు. నేను ఇక్కడికి ఎందుకు వచ్చాను, నేను చేయాల్సిన పని ఏంటో చెప్పండి, నేను చేస్తాను, నేను వెంటనే మా అమ్మ నాన్నని చూడాలి అంటుంది ఏడుస్తూ. నువ్వు చేయాల్సిన పని ఏదైనా ఉంటే అది మేమే నీకు చెప్తాము, అంతవరకు ఇంట్లోనే ఉండు అంటారు. నీకు కావాల్సిన సదుపాయాలన్నీ ఉన్నాయి, బయటికి వెళ్లకుండా ఇంట్లోనే ఉండు. నా మనుషులు నీ ఇంటి చుట్టూ ఉంటారు, నువ్వు ఫోన్లో ఏం చేసినా నాకు తెలుస్తుంది, నీ కోసం బయట క్యాబ్ వెయిట్ చేస్తూ ఉంటుంది, వెళ్ళు అని కాల్ కట్ చేస్తాడు. అలా అలా చాలా రోజులు గడిచాక నాకు ఇంట్లో ఒక్కదాన్నే ఉండి ఉండి పిచ్చి లేచింది. అమ్మా నాన్నతో లేక మీతోనూ ఉండక ఇక బతికి ఏం చెయ్యాలి అనుకొని నేను సూసైడ్ చేసుకోవాలి అనుకొని నిద్ర మాత్రలు వేసుకున్నాను. చాలాసేపటి వరకు నా నుంచి ఎలాంటి సౌండ్ రాకపోవడంతో ఎవరో ఇంట్లోకి వచ్చి చూస్తే నేను స్పృహలో లేను అని హాస్పిటల్లో జాయిన్ చేశారు. వేద లేచాక వేదాకి కాల్ వస్తుంది. వేద కాల్ లిఫ్ట్ చేస్తే హలో అనగానే పిచ్చి పిచ్చి వేషాలు వెయ్యకని చెప్పాక అయినా కూడా చేశావు, అందుకే మీ నాన్నని నా మనుషులు చావగొట్టారు. అవతలి నుండి ఆ మాట వినగానే నాన్న అని ఏడుస్తుంది వేద. ప్లీజ్ మా నాన్నని ఏమీ చెయ్యకండి, ప్లీజ్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి, నేనేమీ చేసుకోను, ప్లీజ్ హాస్పిటల్కి తీసుకెళ్ళండి, మీకు దండం పెడతాను అని ఏడుస్తూ ఉంటుంది వేద. హాస్పిటల్లో చేర్పిస్తాంలే గాని ముందు నీకు ఒక విషయం చెప్తాను విను. నీ భర్త విక్కీకి తమ్ముడైన అజ్జు ఇంకా ప్రీతి కమల పిల్లలు. అయితే ఆ పిల్ల పుట్టగానే చనిపోయిందని చెప్పించి మేము తీసుకొచ్చేశాము. ఇప్పుడు ఆ ప్రీతి మా ఇంట్లో పని మనిషిగా పనిచేస్తుంది తెలుసా? నువ్వు ఎలాగో నమ్మవని నాకు తెలుసులే గాని నీకు ఒక వీడియో వచ్చింది చూడు అంటూ ఆ వీడియో చూస్తుంది వేద. ఆ వీడియో చూసిన వేద, మీరు అసలు మనుషులేనా? తల్లిని బిడ్డని ఎలా వేరు చేశారు అసలు? మీకు తల్లి లేదా అని ఎలా పడితే అలా తిడుతుంది. హా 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 అని భయంకరంగా ఒక నవ్వు వినిపించాక, మాకు కొన్ని పనులున్నాయి కానీ అవి అయ్యాక వెంటనే నిన్ను మీ అమ్మ బాబు దగ్గరికి వదిలేస్తాను, అంతవరకు అతి పనులు చెయ్యకు అని బేస్ వాయిస్తో అంటాడు. నాకు ఇంట్లో ఒక్కదాన్నే ఉంటే బోర్ కొడుతుంది, నాకు సూసైడ్ ఆలోచనలు వస్తున్నాయి, నేను జాబ్ చేస్తాను ప్లీజ్, నేను ఎలాంటి తప్పు చెయ్యలేదు కదా ఇన్ని రోజులు, ఇంక నుంచి కూడా ఏ తప్పు చెయ్యను, ప్లీజ్ నేను జాబ్ చేస్తాను అని రిక్వెస్ట్ చేసుకుంటుంది. అవతలి నుండి కాసేపు మౌనం తర్వాత, సరే వెళ్ళు, పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే చచ్చిపోతావు అని అతనంటే, ఎలాంటి తప్పు చెయ్యను, మీరు అమ్మా నాన్నని జాగ్రత్తగా చూసుకోండి అని కంగారుగా చెప్తుంది. ఒకసారి అమ్మా నాన్నని చూడాలనుంది ప్లీజ్ అని ఏడుస్తుంది వేద. వెంటనే ఒక వీడియో వస్తుంది. ఆ వీడియోలో వేద వాళ్ళ నాన్న హాస్పిటల్లో బెడ్ పైన ట్రీట్మెంట్ చేయించుకుంటూ ఉంటే వాళ్ళ అమ్మ ఏడుస్తూ ఉంటుంది. మా నాన్నని అమ్మని జాగ్రత్తగా చూసుకోండి, నేను ఎలాంటి తప్పు చెయ్యను అని వేద అనగానే అవతల నుండి కాల్ కట్ అవుతుంది. ఇప్పుడు ప్రజెంట్లోకి వస్తే జరిగింది చెప్పాక వేద విక్కీ వైపు చూస్తుంది కంటి నిండా నీళ్లతో. విక్కీ కళ్ళు ఎర్రగా మండుతూ ఉంటాయి, పిడికిలు బిగించుకుని ఉంటుంది. నిన్ను వదలను రా అని మనసులో అనుకుని వేద వైపు చూస్తాడు విక్కీ.
రిమైనింగ్ స్టోరీ రేపు కంటిన్యూ చేద్దాము. రేపటితో స్టోరీ ఎండ్ అయిపోతుంది. సో మీకు ఇంకా విలన్ రిషి అని అనిపిస్తున్నాడా? నాకు కామెంట్స్లో చెప్పండి. ప్లీజ్ వీడియో చూశాక లైక్ చేయండి. నేను అదొక్కటే రిక్వెస్ట్ చేస్తున్నాను మిమ్మల్ని. Thank you for watching. Bye.